అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్.
ఈరోజు మనము కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆగస్టు ఇరవై మూడు తేదీన శనివారం నాడు ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి పూర్తి జాతక ఫలితం గురించి తెలుసుకుందాం. అలాగే మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకున్నటువంటి పనులు, అలాగే రేపటి రోజున మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుందన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
అలాగే మీ యొక్క మనస్తత్వం, మీ గుణగణాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. అలాగే దైవానుగ్రహం అనేది రేపటి రోజున ఏ దైవానుగ్రహం అనేది మీకు తోడవబోతుంది, ఏ దేవుణ్ణి రేపటి రోజున మీరు నమ్ముకుంటే, అంటే మనస్ఫూర్తిగా ఆ యొక్క దైవ నామం చెప్పుకుంటే మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, ప్రతికూలమైన సమయం అనుకూలంగా మారుతుంది. ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కలగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే అసలు రేపటి రోజున మీకు ఏ అనుకూలమైనటువంటి దైవం అనేది మిమ్మల్ని ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా బయటపడవేస్తున్నాడు అనేది కూడా తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి అసలు ఈ రాశి వారి గుణగణాల విషయానికి వస్తే కనుక చాలా మంచి ఎక్కువ గుణగణాలు అనేటివి ఈ రాశి వారిలో చాలా బోలెడని ఉన్నాయి. అంటే తెలివితేటలు కావచ్చు, ధైర్యం కావచ్చు, అలాగే జాలి గుణం కావచ్చు, ఎదుటి వారికి సహాయం చేసేటువంటి మంచి గుణం కావచ్చు, ఇలా అన్నీ కూడా చాలా మంచి లక్షణాలు అధికంగా ఉన్నాయి. జీవితంలో డబ్బులు బాగా సంపాదించాలని చెప్పి మీరు బాగా తపన పడిపోతుంటారండి. అందుకు తగినటువంటి శ్రమను కూడా ఎక్కువ చేస్తారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎక్కువగా కష్టాలను అలాగే సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఏంటంటే వీరికి రేపటి రోజున ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి, ఒక మంచి వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే ఏదైనా పని చేస్తున్నారో అక్కడ మీకు వృత్తిపరంగా మంచి లాభాలు అయితే చాలా చక్కగా వస్తాయని చెప్పుకోవాలి. ఎలాంటి ఆటంకాలు కలగవు, చక్కగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే రాశి వారికి చాలా కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతుంటారు. అలాగే కోపంలో తిడతారు, తర్వాత బాధపడుతుంటారండి. వీరికి ప్రేమ కూడా చాలా అధికంగా ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. ఎవరిని కూడా మోసం చేయరు, మోసం చేయాలని కూడా చెప్పి అనుకోరు. కానీ ఏంటంటే వీరిని కొంతమంది ఏంటంటే అనేక రకాల మోసం చేస్తుంటారు. అయితే అలా మోసం చేస్తున్న వారిని చూస్తూ చూస్తూ అంటే వీరికి ఏంటంటే చాలా రోజుల నుంచి మోసం చేస్తున్నారని చెప్పి తెలిసినా కూడా వీరు ఏంటంటే ఏమీ చేయకుండా సర్లే వార్లే వారి మార్పు వస్తుందని చెప్పి చూస్తున్నారు. కానీ మీరుని మోసం చేసేవారి సంఖ్య మాత్రం ఎక్కువైపోతుంది. అయితే ఎక్కువగా వీరిని మోసం చేస్తున్నారు, అలాగే వీరిని నమ్మేస్తున్నారు. వీరి చుట్టూ తిరుగుతూ అన్ని విధాలుగా వీరికి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీరికి తెలిసినటువంటి మంచి పనులు, సక్సెస్ అనేది అలా అన్నీ కూడా వాళ్ళ కలయి వాళ్ళు వీరి ద్వారా తెలియజేసుకొని చక్కగా వీరి నుండి దూరం అయిపోయి వీరిని మోసం చేస్తున్నారనమాట. వీళ్ళు ఒక్కరు కాదు, ఇద్దరు కాదండి, చాలా వరకు కూడా వీరికి ఉన్నటువంటి మంచి తెలివితేటలు ఆసరాగా తీసుకొని వీరికి దగ్గర ఉన్నటువంటి మంచి టాలెంట్ని వారి టాలెంట్గా చూపించుకుంటూ లాభాలు పడుతూ వీరిని మాత్రం ఎప్పుడు కూడా మోసం చేస్తూ, అంటే వీరు అనుకున్నటువంటి పనిని సక్సెస్ చేయకుండా, సక్సెస్ అవ్వకుండా అడ్డు తగులుతున్నారనమాట. అటువంటి వ్యక్తులు ఎవరైనా మీకు బాగా తెలుసు కాబట్టి ఆ వ్యక్తులను మీరు తప్పకుండా దూరం పెట్టాల్సి ఉంటుంది. మీకు అలాగే రేపటి రోజున మీ తల మీద కొంతమంది వ్యక్తులు ఎక్కబోతున్నారని చెప్పుకోవాలి. మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు, అంటే మీకు మీరుగా శబ్దం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి చిన్నపాటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీకు కాస్త ఏదైనా కానీ ఒక విషయంలో అడ్డం పడేటువంటి అవసరాలను ఎప్పుడు మీకు పనిలో ఎప్పుడు ఆటంకాన్ని కలిగించడం కానీ ఇటువంటివి చేస్తారనమాట. అంటే మీకు అసలు ఏమి కూడా ఆ పని అనేది వర్కౌట్ అవ్వడం అవ్వకుండా చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్గా ఉండండి రేపటి రోజున. అలాగే మీతో మీ పేరును తలుచుకుంటూ అలాగే మీ పేరును ఉపయోగించుకొని లాభపడతారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా మీ శత్రువులు అయితే కొంచెం మిమ్మల్ని అంటే ఏదో ఒక విధంగా నిరాశ నిస్పృహ గురయ్యే విధంగా చేస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగేయడానికి కొంతమంది వ్యక్తులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండండి. అలాగే మీకు సంబంధించినటువంటి డబ్బుల పరంగా సంపాదించినటువంటి విషయాలను ఏది కూడా ఎవరి దగ్గర చర్చించకుండా ఉండడం అనేది చాలా ముఖ్యం. ఇది అన్ని విధాలుగా కూడా మీకు శ్రేయస్కరం. అలాగే మీరు కొంచెం సమస్యల్ని కూడా రేపటి రోజున ఎదుర్కోబోతున్నారండి. అయితే సమస్యలన్నిటివి కూడా ఒక దైవానుగ్రహం అనేది మీకు తోడుగా ఉండబట్టి ఆ దైవం యొక్క తోడుతో రేపటి రోజున మీ సమస్యలను అధిగమించబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మోసం చేయాలని చెప్పి చూసినా కానీ, ఎంతమంది మంది మీపై కులు కుతంత్రాలు ఎంతమంది మిమ్మల్ని ఏడుస్తున్నా కానీ చూసినా కానీ ఇవన్నీ కూడా మీ మీద ఏం పనిచేయమన్నమాట. ఎందుకంటే మీ నిండు మనసుతో మంచి మనసుతో పోనీలేండి మంచి జరిగింది మాకు, ఎదుటి వ్యక్తి కూడా అదే జరిగితే బాగుండు, మాకు ఒక రూపాయి వచ్చింది వాళ్ళకు కూడా ఒక రూపాయి వస్తే బాగుండు, మనం మంచిగా ఉన్నాం, ఎదుటి వ్యక్తి వాళ్ళు కూడా మంచిగా ఉంటే బాగుండు, సమాజం బాగుంటే మనం కూడా బాగుంటామని చెప్పి దిశలో మీరు ఆలోచిస్తారు. కానీ ఏంటంటే మీ చుట్టూ ఉన్నవారు ఏంటంటే అంటే మీతో ఉన్నవారు మీతో శ్రేయస్సు మీ శ్రేయభిలాషులు కావచ్చు, స్నేహితులు అని చెప్పి చెప్పుకునేవారు కావచ్చు. ఇలా కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ దగ్గరుండి మీ దగ్గర సలహా తీసుకొని మీ దగ్గర ఒక రూపాయి సంపాదించుకుంటా మిమ్మల్ని అనగదొక్కాలని చెప్పి చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకు తప్పకుండా అయితే బుద్ధి అయితే చెప్పాలండి. అయితే కొంచెం వారి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఇక మిమ్మల్ని ఎప్పుడు కూడా కనిపెట్టుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం తోడుగా ఉందని చెప్పి తెలుసుకోండి. రేపటి రోజున దైవానుగ్రహం ఎప్పుడైనా మీ పైన ఎక్కువ కనిపిస్తుంది, దానివల్ల మీకు లేనటువంటి మనశ్శాంతి కలగబోతుంది. అలాగే ఇంట్లో చక్కగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా కుటుంబంతో గడుపుతారు. బాధలన్నిటి తొలగిపోతాయి, ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే కాలం కూడా మీకు అనుకూలంగా మారినట్టు అనిపిస్తుంది. మీ జీవితంలో ఏదైనా సాధించామన్నటువంటి అనుభూతి రేపటి రోజున మీకు కలగబోతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి.
ధర లాభాలంటే కూడా ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతున్నాయి. మంచి శుభవార్తలు వినబోతేందుకు మీరు సిద్ధంగా ఉండండి. ఇంకా చెప్పాలి అంటే ఒక ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపారంగా పరంగా కావచ్చు, ఇలా దేనికైనా కానీ మీకు చక్కగా అయితే మంచి అవకాశాలు అయితే మిమ్మల్ని మీరు ఒక ఒక తేజోవంతమైనటువంటి ఒక కొత్త సరికొత్తమైన జీవితాన్ని ప్రారంభించినట్టుగా మీకు అనిపిస్తుంది. రేపటి రోజున వ్యాపారంలో కొంచెం కీలకమైనటువంటి మార్పు చేర్పులు జరగబోతున్నాయి. కాబట్టి వ్యాపార విషయంలో కొంచెం నెగ్లెక్ట్గా ఉండకుండా జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరైనా నమ్మేటువంటి వ్యాపారస్తులు కొత్తగా నమ్మేటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకైతే మీరు చేసినటువంటి పనుల లాభాలు వస్తాయి. కానీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వారికి మాత్రం రేపటి రోజున అనుకూలంగా లేదండి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా అదృష్టం అనేది తప్పక పడుతుంది. జీవితంలో మీరు సాధించాలనేటి ఉద్యోగ అవకాశాలు కూడా పొందుతారు. అలాగే కొత్తగా ప్రమోషన్ కోసం ఎదురు చూసేవారు కూడా రేపు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు రేపు పై అధికారుల ద్వారా మంచి మీకు ఏదైనా కానీ ఎన్ని రోజుల నుంచి మీరు చేస్తున్నటువంటి పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. సహ ఉద్యోగుల యొక్క సహాయం లభిస్తుంది. అలాగే మీపై కొంతమంది వ్యక్తులు కుళ్ళు కుతంత్రాలు పెట్టేటువంటి వ్యక్తులు కూడా ఎవరైనా మీరు తెలుసుకుంటారు. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అనుకూలమైనట్టుగా మీ జీవితం అనేది రేపటి రోజున చూస్తారు. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఏమీ ఉండవండి. ఆ సమస్యలకు కూడా విముక్తి అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే సంతాన పరంగా, పిల్లల పరంగా ఎవరైతే మీరు మంచి అభివృద్ధిని చూడాలని చెప్పి, వారిలో మంచి మార్పు రావాలని చెప్పి, వారు మాకు చెప్పిన విధంగా నడుచుకోవాలని చెప్పి అనుకున్న వారికి కూడా రేపటి రోజున మీ పిల్లలు చక్కగా ప్రవర్తించడం, మీ మాట వినడం ఇలాంటివన్నీ కూడా చూసి చాలా కూల్ అవుతారు. అలాగే మీకు శత్రువులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని కిందకి తొక్కాలని చెప్పి చూస్తుంటారు. అటువంటి శత్రువుల వల్ల మీకు రేపటి రోజున కీడు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారి ద్వారా మీరు బయటపడాలంటే మాత్రం రేపటి రోజున ఒక దైవానుగ్రహం అనేది మిమ్మల్ని కాచుకొని ఉందండి. ఆ యొక్క దేవతానుగ్రహం అనేది మీరు పొందడానికి చ తప్పకుండా మీరు పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ భగవంతుడి యొక్క నామస్మరణ చేసినా కూడా మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రేపు మీకు ఇస్తుంది. కాబట్టి రేపటి రోజున ఇల్లు అయితే శుభ్ ఇల్లు అయితే శుభ్రంగా ఉంచుకోండి. మీకు రేపటి రోజున హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువ కనగబోతుంది. కాబట్టి స్వామివారు శత్రుపీడను కూడా నివారించేటటువంటి గొప్ప దైవం. కాబట్టి ఈ విషయాన్ని మీరు తప్పకుండా మర్చిపోకండి. ఉదయాన్నే లేచిన తర్వాత చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో హనుమాన్ చాలీసా పఠించుకొని, అలాగే ఇల్లంతా కూడా ఈ సమయంలో శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే హనుమంతుల వారు చక్కగా పూజ చేసుకోండి. ఇక దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ ఆలయానికి వెళ్ళేసి స్వామివారి యొక్క ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారి వీలుంటే సింధూరాన్ని సమర్పించండి. లేదంటే తమలపాకుల మాలైన స్వామికి సమర్పించి మీకు ఏదైతే కష్టాలు మీతో అంటే ఎదురు కాబోతున్నాయో, ఏదైతే శత్రువులు మీకు పగ పెంచుకున్నారో వారి ద్వారా మీకు ఎటువంటి కీడు రాకుండా భగవంతునైతే మనస్ఫూర్తిగా వేడుకోండి. ఉదయం సాయంత్రం తప్పకుండా హనుమాన్ చాలీసా అయితే పఠించడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు కుదరని పక్షంలో హనుమాన్ చాలీసా పఠించడానికి అనుకుంటే మాత్రం వీలుంటే వీళ్ళు చూసుకొనైనా సరే ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసి హనుమాన్ చాలీసా చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి నామాన్ని కానీ, లేదంటే హనుమంతుల వారి యొక్క నామాన్ని ఆంజనేయాయ నమః అనే నామాన్ని కానీ, ఓం హనుమతే నమః అనే నామాన్ని పఠించిన చాలండి. లేదంటే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని తప్పకుండా సందర్శించుకోండి. దీనివల్ల ఏంటంటే రేపటి రోజున శత్రుపీడ నివారణ అవుతుంది. అలాగే మీకు ఏదైనా పనుల్లో ఆటంకం కలుగుతున్నటువంటి భావన మీకు అనిపించినా కానీ ఆ ఆ భావన నుండి మీరు తప్పకుండా అయితే బయటపడతారు. అయితే రేపటి రోజున మీరు పనిచేస్తున్నటువంటి చోట, లేదంటే ఏదైనా వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఇలా ఏదైనా కానీ ఒక వ్యక్తి అయితే మీకు ఇచ్చేటువంటి ఒక గొప్ప సలహా సూచన వలన మీకు ఆ యొక్క పనిలో కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి ద్వారా కూడా కొంచెం మీ జీవితాన్ని మీకు కొన్ని మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశం అయితే ముందు ముందు రోజులలో ఉందండి. మనకు ప్రస్ ఫర్ సపోజ్ ఎవరైనా ఒక సహాయం, మాట సహాయం, మీరు ఇలా చేస్తే బాగుంటుంది కదా, మీకు ఇలా చేస్తే మంచి లక్ ఉంటుంది కదా అని చెప్పి ఎవరో ఒకరు మనకు సలహా ఇవ్వడం వల్ల మన మనసు అనేది డైవర్ట్ అవుతుంది కదా. అలా రేపటి రోజున వ్యక్తికరంగా మీ జీవితం కొంచెం అంటే మీరు చేసేటువంటి పనుల్లో మార్పులన్నీ తప్పకుండా మీరు చూస్తారు. ఈ విధంగా అయితే రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా రేపటి రోజున మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ప్రయాణాలు కూడా చక్కగా అనుకూలంగా ఉంటాయండి. కాబట్టి మీకు రేపటి రోజున ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.